ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని కాలేజీ మెట్టులో ఉన్న ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, ఎంపీపీ తనుజా శివారెడ్డి, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ దొంతు శారద, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటిరెడ్డి, కౌన్సిలర్లు నారీ శేఖర్, పద్మావతి, వెంకటగిరి సిఐ ఏవి రమణ, వ్యవసాయ శాఖ అధికారిని శిరీష్ తో పాటు జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, టీడీపీ జనసేన నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు, మహిళలు ఉన్నారు. ఈ కంప్యూటర్ యుగంలో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తూ ముందంజలో ఉన్నారని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు.
అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి, మహిళలను ఉద్దేశించి రాజేశ్వరరావు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నేనెప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ పనిచేస్తానన్నారు.
ప్లీజ్ రండి.
నాకైతే పైన ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి ఈ రోజు ఇక్కడ నిలబడుకొని ఉన్నాను.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ప్రాంతంలో అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లేందుకు చూస్తున్నారని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు.
పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహిళలు ఇక్కడ అందరికీ ఈరోజు ప్రతి మహిళకి మార్చి 9వ తారీఖు, మార్చి 8 అంతర్జాతీయ దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకునే విధంగా ఈరోజు మహిళలు చెప్పుకుంటా ఉన్నారు. అది వాస్తవమే. ఈరోజు మన నాయకుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడో మారుమూల వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కూడా బాగా తెలియాలి అని చెప్పేసి ఈరోజు మహిళ ఎవరికి తక్కువ కాదు, మనం మగవాళ్ళం ఎంత చేస్తామో వాళ్ళు కూడా సమానంగా చేయగలుగుతారు, చేస్తారు అనే లెక్కతో రేపు రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీలో కూడా ఎక్కువ మంది లేడీస్ ఉండబోతా ఉన్నారు. ఎందుకంటే 33% వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు రేపు ఇక్కడ కూడా లేడీ అవ్వచ్చు, అది కూడా ముందుగా చెప్తున్నాం. కాబట్టి మహిళలు ఎవరికి తక్కువ కాదు, అందరితో సమానంగా అన్నింటిలో చేయగలరు. ఈరోజు ఫ్లైట్ నడిపే వాళ్ళు కూడా, పైలట్ కూడా మగవాళ్ళ కన్నా కూడా ఇంకా స్పీడ్గా ఉన్నారు. మగవాళ్ళు 140 150 పోతే వాళ్ళు 200 దాకా టచ్ అయ్యే పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే మేము చూసాం, ఆ విధంగా యాక్టివ్గా వీళ్ళకన్నా బ్రహ్మాండంగా జమ్ములాగా ఉన్నారు వాళ్ళు. ఫ్లైట్ దిగి ఒక్కోసారి ఎయిర్పోర్ట్లోకి వస్తా ఉంటారు విశ్రాంతి తీసుకోవడానికి కోసం. అప్పుడు చూస్తూ ఉంటాం, వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి మీరు ఎవరికి తక్కువ కాదు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు మీకు అన్ని రకాలుగా గుర్తింపు ఉండే విధంగా ఈరోజు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి అంశంలోనూ స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే విధంగా, అదేవిధంగా భోగ భాగ్యాలు మీ ఇంట్లో యువతులంటే ఆ మహిళ సుఖంగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది అనేది కూడా శాస్త్రం కూడా చెప్తా ఉంది. ఏ ఇంట్లో స్త్రీ సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పని కూడా శాస్త్రజ్ఞులు చెప్తా ఉంటారు. కాబట్టి దీనిలో మీరు ఎక్కడా కూడా తక్కువ లేదని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు కూడా ఇంతకుముందు రిటైర్ అయితే వాళ్ళకి 1,70,000 ఇచ్చేది. ఈరోజు 2,25,000 రూపాయలు నిన్ననే మన ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మహిళలు త్వరలో ప్రతి జిల్లాలో ఎక్కడైనా తిరగాలంటే ఆర్టీసీ పాసులు కూడా మహిళలకు తొందరగా ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో మీరు ఎక్కడైనా తిరగచ్చు, ఉచితంగానే పాసులు ఇస్తున్నాం. కాబట్టి మన ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి అది కూడా త్వరలో ఇస్తా ఉన్నాం. మొన్ననే మీకు సిలిండర్లు 97 లక్షల సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఇది మీకు గుర్తుందమ్మా? సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తూ కనెక్షన్స్ 97 లక్షల కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి మహిళల్ని మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా చూస్తూ ఉంటాడు, అందరికీ మగవాళ్ళకి సమానం చెప్తా ఉంటాడు. కాబట్టి ముఖ్యమంత్రికి మీ మీద ఉన్నటువంటి ప్రేమ మా మీద కూడా లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు కష్టపడి మమ్మల్ని అంతా గెలిపించారు, మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీకు ఏ పని కావాలన్నా నేరుగా ఇంటికి వచ్చి మీ అన్నదమ్ముడులాగా చెప్పుకొని చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. బాబు గారు కూడా అదే విధంగా మహిళలకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ పనిచేస్తూ ఉంటారు ఈ ప్రభుత్వంలో. కాబట్టి మీరు ఎవరికి తక్కువ లేరు, మీరు ఏమైనా అవసరమైతే నేరుగా వచ్చి చెప్పి కూడా చేయించుకోవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు నన్ను గెలిపించారు, ఎప్పుడూ మీకు రుణపడి ఉండి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. జై తెలుగుదేశం.
Sir, thank you sir, thank you very much sir.
Venkatagiri MLA గారు మహిళా పక్షపాతి అనేదానికి కొన్ని ఉదాహరణలు. ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు. అట్టాడిది ఆయన 3 సార్లు గెలుపు విజయం వెనక ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. ఒకరు కూతురు, ఒకరు భార్య. ఏ రకంగా కష్టపడ్డారంటే ఆయనకు ఆరోగ్యం కొంచెం సహకరించకపోయినా కూడా అహర్నిశలు 2 భాగాలు చేసుకుని వెంకటగిరి నియోజకవర్గాన్ని రాపూర్ పక్కంతా భార్య, వెంకటగిరి టౌను, డక్కిలి, బాలాయపల్లి మండలాలు వచ్చి కుమార్తె తిరుగుతూ, అదే రకంగా టౌన్లో ఉండే ప్రతి యువతకి, మహిళకి, అంటే విద్యార్థులకి అందరికి కూడా ఆ అమ్మాయి భరోసా కల్పిస్తూ వెంకటగిరిలో మంచి స్కిల్స్ ఉన్నాయి, స్కిల్స్ తగిన ఈ కార్యక్రమాలు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో చేనేతల మీద అటు టాటా వాళ్ళతో కానీ ఇటు రిలయన్స్ అటు వాళ్ళతో అంతా కూడా సంప్రదింపులు జరుపుతూ అంతర్జాతీయంగా దాన్ని మార్కెటింగ్ ఏ రకంగా చేయాలి అనే విషయం మీద మన ఇప్పటి IT మంత్రి నారా లోకేష్ గారితో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ఉంది ఆ అమ్మాయి. ఎందుకంటే వెంకటగిరి మీద ఉండే ప్రేమ అటువంటిది ఆ కుటుంబానికి. ఎందుకంటే 3 సార్లు మీరు ఏకఛత్రాధిపత్యంగా గెలిపించారు వెంకటగిరి మహిళలైతే, వెంకటగిరి ప్రజలైతే. అందుకని వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ ఆయన అందుబాటులో ఉంటాడు. అదే రకంగా ముఖ్యంగా దీంట్లో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక 5 మంది ఆడవాళ్ళు వచ్చి ఒక సమస్యని కానీ చెప్పారంటే అది పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకి ముందు వాళ్ళ కార్యక్రమాన్ని ముందు చూడండి, వాళ్ళ సమస్యని అని చెప్పి అధికారులకు అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పగలిగిన ఏకైక వ్యక్తి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు. అదే రకంగా మీ అందరికి కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. వారిని ఎప్పుడైనా సరే మీరు నేరుగా వచ్చి సంప్రదించవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాను.
Thank you, thank you Raju గారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి మమ్మల్ని వేదిక మీద పిలిచి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపే అవకాశాన్ని కల్పించిన సభా అధ్యక్షులైన వెంకటగిరి సిఐ గారు రమణ గారికి, అదేవిధంగా మహిళా దినోత్సవం కోసం ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మహిళా పక్షపాతి అయిన మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, దొంతు శారదమ్మకి, అనిల్కి, బీరం రాజేశ్వరరావుకి, కోటేశ్వరరావు రెడ్డికి, అవ్వారు సత్యనారాయణకి, అదేవిధంగా వేదిక మీద ఉండే 5వ వార్డు కౌన్సిలర్ నారి శేఖర్ గారికి, ముఖ్యంగా అద్భుతంగా స్పీచ్ ఇచ్చిన మన మహిళా ఎస్ఐ మేడం గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నిజంగా మనమంతా గర్వపడాల్సిన రోజు. ఎందుకంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామంటే మహిళలకి ఏమైనా హక్కులు కావాలా, ఏ విధంగా వాళ్ళని ముందుకు తీసుకుపోవాలా అనే గ్రూప్ డిస్కషన్ అవకాశం కోసమే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసింది మీ అందరి కోసం.
మహిళలకి అలాగే ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేనే గొప్పగా చెప్పాల్సింది ఏమీ లేదు, ఎందుకంటే నాకన్నా ముందు మా సీనియర్స్ అందరూ చెప్పారు మహిళల గురించి. మనకు మనమే సాటి, మనము ఎందులోనూ తీసిపోము, మగవారికి ఎక్కడా కూడా తక్కువేం కాదు. మనము అన్ని రంగాల్లో మనం ముందుంటున్నాము. సమాజంలో కానీ, ఒక విద్య కానీ, వైద్యం కానీ, అంతరిక్షంలోకి వెళ్ళడం కానీ, సినీ రంగంలో కానీ, రాజకీయాల్లో కానీ ఎక్కడైనా కూడా మహిళలకు ప్రత్యేక గుర్తింపు అనేది మనము ఏర్పరచుకున్నాము. ఈ ప్రత్యేక గుర్తింపుని ఇలాగే ఉంచుకోవాలి, ఎందుకంటే మహిళలు ఎందులోనూ తక్కువ కాదు, ఎందులోనూ తీసిపోరు. ప్రతి ఒక్క దాంట్లో మనం ముందుంటున్నాము. మన మొట్టమొదట ప్రధాని అయిన మహిళ కూడా ఒక మహిళే. తర్వాత మన భారతదేశాన్ని చరిత్ర తిరగ రాసింది కూడా రాణి రుద్రమదేవి ఒక మహిళనే. అంతరిక్షంలోకి వెళ్ళింది మొట్టమొదట మహిళ కల్పనా చావ్లా మహిళనే. ఇలా తీసుకుంటూ పోతే ఎన్నిట్లోనూ మనం ఎన్ని రంగాల్లోనూ మనం ముందుంటున్నాము. మన వెంకటగిరి మున్సిపాలిటీ అయిన తర్వాత ఫస్ట్ మహిళ మన దొందు శారదమ్మ గారే మున్సిపల్ చైర్పర్సన్ అయింది కూడా మహిళనే. మన మధ్యలోనే ఉంటున్నాము, మనం ఎవరినో మనము తీసుకొని రావక్కర్లేదు, ఎందుకంటే మనకు మనమే సాటి, మనం ఎందులోనూ తీసుకోము. సో కాబట్టి మహిళా సాధికారత అనేది ఇప్పుడు చెప్పిన విధంగా మహిళలు చదువుకోవాలా, మనకు విద్యని జ్ఞానాన్ని పంచివ్వాలా. ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరము. విద్య అనేది ఉంటే మనము మంచి చెడుకి తేడా తెలుసుకుంటాము, ఏది మంచి ఏది చెడు అనేది మన పిల్లలకు కూడా నేర్పిస్తాము. ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మన పిల్లలకు కూడా మంచి చదువునివ్వాలా, మంచి భవిష్యత్తునివ్వాలా. వాళ్ళు ఎప్పుడైతే అర్ధరాత్రిలో ఒక్కరు గాంధీ చెప్పిన స్వరాజ్యం అనేది అర్ధరాత్రి ఒక అమ్మాయి అనేది అర్ధరాత్రి 12 గంటలకి తిరుగుతాదో అప్పుడే మనకు సాధికారత వచ్చిందని చెప్పుకుంటాము. ఎందుకంటే ఇప్పటికి కూడా మనకు స్వేచ్ఛ లేదు. ఎందుకంటే ధైర్యంగా ఎక్కడికన్నా వెళ్ళామే అనుకో, వెళ్ళిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, ఈ ప్రశ్నలే. ఒక మహిళని స్వేచ్ఛగా వదిలి ఆమె ఎక్కడికి వెళ్తుంది, ఏదో ఒకటి సాధించడానికి అనేది వెళ్తుంది అనేది అర్థం కాదు. మనల్ని ఒక మంచి పని చేస్తే అప్రిషియేట్ చేసే వాళ్ళే లేరు. ఎందుకంటే చాలా ఇళ్లలో చూస్తున్నాము, ఎక్కడైతే ఆడవాళ్ళని దైవంగా కొలుస్తారు, దైవంగా కొలవలేదు, వాళ్ళని మగవారితో సమానంగా చూస్తే చాలు, ఎక్కడ తక్కువ కాకుండా చూస్తే చాలు. మనం ఎక్కడ ఒక తండ్రి ఎప్పుడైతే తన కొడుకుతో సమానంగా ఒక ఆడపిల్లని చదివించగలుగుతారో, ఒక అన్నయ్య ఎప్పుడు తన చెల్లెల్ని ఆ అమ్మాయిని తనతో సమానంగా చదివించాలా అనుకుంటారో, ఒక భర్త తన భార్యని సమాన హక్కులతో సమానంగా చూడగలుగుతారో, అక్కడ కుటుంబాలు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ సంతోషంగా హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు ఒక పని చేసినా అప్రిషియేట్ చేయరు, ఆ చేసావులే అనే కేర్లెస్గా తీసి పక్కన పడేస్తారు. చాలా మంది ఇళ్లలో చూస్తున్నాము, చూడట్లేదా మీరు? చూస్తున్నారా లేదా?
చూస్తున్నారు కదా, ఎక్కడైనా అప్రిషియేట్ చేయరు. ఆ చేసావులే, ఏం చేసావులే అని అంటారే తప్ప నువ్వు చేసావు అని ఎప్పుడు అనరు. మనం ఏదైనా సాధించాము అనేది మనకు మనమే అప్రిషియేట్ చేసుకోవాలి, కానీ మగవారు మాత్రం ఎప్పుడు అప్రిషియేట్ చేయరు. చాలా ఇళ్లలో చూస్తున్నాము, ఎక్కడైతే ఆడవాళ్ళని అప్రిషియేట్ చేసి ప్రోత్సహించగలుగుతారో అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ సొసైటీ కానీ సమాజం కానీ ముందుకెళ్తూ ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నీ గురించి చెప్పట్లేదు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన సిఐ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి, మన రాజేశ్వరరావు అన్న గారికి, వీర రాజేశ్వరరావు అన్న గారికి, కోటి అన్న గారికి, అవార్ సత్యమన్న గారికి, శిరీష మేడం గారికి, అలాగే ఎంపీపీకి, మా కౌన్సిలర్కి అనిల్ గారికి, మా శేఖర్ అన్నకి, మహిళా ఎస్ఐకి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా బంగారు తల్లులకి అందరికీ హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మీరే ఇంటికి దీపాలు, మీ అందరి వల్లే సమాజానికి, మన వెంకటగిరికి ముఖ్యంగా వెలుగు వచ్చిందంటే మీ వల్లే. మీరందరూ మహిళా దినోత్సవం ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకే మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. టిఫిన్ చేసి వచ్చారు కదా, అంతా స్లోగా ఉన్నారు. ఇప్పటి వరకు మనకు అందరూ కూడా మహిళల సాధికారత గురించి చెప్పడం జరిగింది. మహిళా సాధికారత అంటే మహిళ ఏ విషయంలోనైనా స్వయంగా నిర్ణయం తీసుకునే అధికారం ఉంటే దాన్ని మహిళా సాధికారత అంటారు. ఆ సాధికారత రావాలంటే ప్రతి మహిళ చదువుకోవాలి. మన భారతదేశం అన్ని దేశాల కంటే మన భారతదేశానికి పురాతనం నుంచి ఎంతో నాగరికత ముందుగా నేర్చుకున్న దేశం ఏంటంటే మన భారతదేశం. మన భారతదేశంలో మహిళలకి ప్రత్యేక ప్రాధాన్యత ఎప్పటి నుంచో ఉంది. కానీ మన భారతదేశంలోనే కొన్ని దురాచారాలు ఉండేటివి. అవే బాల్య వివాహాలు, వరకట్నం తీసుకోవడం, కన్యాశుల్కం కూడా ఉండేది, అమ్మాయిని అమ్మేయడం, చిన్న వయసులోనే పెళ్లి చేసి పంపించేయడం, ఇవన్నీ కూడా రూపుమాపి నేటికి చాలా సంవత్సరాలైంది, చాలా సాధికారత సాధించడం జరిగింది. ముఖ్యంగా అంతరిక్షంలో కూడా మన మహిళలు చదువుకొని పరిశోధనలు ఈక్వల్గా మగవాళ్ళకి ఈక్వల్గా పోతున్నారు. వాళ్ళని అంతవరకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చదివిస్తూ ఉన్నారు. మన మహిళలందరూ కూడా ఇలా బయటికి రావాలన్నా బాగా చదువుకోవాలన్నా కానీ ముఖ్యంగా మీరు మీ పిల్లల్ని చదివించాలి. ఒక ఇంట్లో ఆడబిడ్డ చదువుకుంటేనే ఆ ఇల్లు బాగుపడుతుంది. అదేవిధంగా పిల్లలకి కూడా చిన్న వయసులో కాకుండా కనీసం డిగ్రీ దాకా చదివి వాళ్ళకి మంచి చెడు తెలిసే వయసులో చేస్తే వాళ్ళ కుటుంబాన్ని కూడా వాళ్ళు తీర్చిదిద్దుకుంటారు. మన పొదుపు మహిళలు నిజంగా అన్ని ఊర్లలో కంటే కూడా మన ఊర్లో అన్ని గ్రూపులు చాలా బాగున్నాయి. మీరందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పర్ఫెక్ట్గా తీసుకున్న లోన్ కట్టేసి ఈ స్థాయికి అభివృద్ధి చెందారు. 10 సంవత్సరాల్లో నేను 10 సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను. చాలామంది ఆర్థికంగా మానసికంగా కూడా బలంగా అభివృద్ధి చెందారు. అవునా కాదమ్మా? అవునా కాదా? 10 ఏళ్ల నుంచి మీతో అనుబంధం కొనసాగుతూ
ఇప్పుడు స్వేచ్ఛ బాగా ఉంది అందరికీ. ఎక్కడ ఇంట్లో అయినా చూడండి, వాస్తవంగా ఆడవాళ్ళదే పెత్తనం 90% వాస్తవం ఒప్పుకోవాలి. ఎంత సిఐ అయినా, ఎంత డిఎస్పీ అయినా, ఎంత ఎస్పీ అయినా సరే, వాస్తవంగా ఎంత బయట ఎక్కడ కింగ్ అయినా కూడా ఇంటి దగ్గర మాత్రం మీకు తెలిసిన విషయమే, 90% ఇదేనమ్మా జరిగేది. మేడం ఏం లేదు మేడం, ఏం లేదు మేడం. ఇప్పుడు మనకి ఈ కార్యక్రమం ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు మనకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ ఉంటాయి. కొంతమందిని మనం అన్ని రంగాల్లో వాళ్ళని సన్మానించుకునే కార్యక్రమం ఉంది. దాని తర్వాత మళ్ళీ కొన్ని గేమ్స్ కూడా నిన్న పెట్టడం జరిగింది. వాళ్ళని కూడా మనం ప్రైజ్ డిస్ట్రిబ్యూషను స్థానిక శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ముందుగా ఇప్పుడు అందరు కూర్చోండి అమ్మా, అందరికీ భోజనాలు కూడా ఉన్నాయి, ఏర్పాటు చేశారు అందరికీ. దయచేసి కొద్దిసేపు ఉండండి, 10 నిమిషాలు. ఇప్పుడు మనకి ఈరోజు చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు.
డిపార్ట్మెంట్లోనే 70% మహిళలు అన్ని రంగాల్లో అంటే అన్ని క్యాడర్స్లో మేము వర్క్ చేస్తున్నాము. ఏ విధంగా కూడా మేము అంటే పురుషులతో సమానంగానే ప్రతి ఒక్క పని కూడా చేస్తూ ఉన్నాము. కాకపోతే ఇన్ని వేదికలు వస్తున్నాయి, ఇన్ని సమావేశాలు జరుగుతున్నా కూడా ఇంకా ఒక 10 నుంచి 20% వరకు వివక్ష అనేది అన్ని దగ్గరలా వివక్ష చూపిస్తూ ఉన్నారు. అంటే ఆ వివక్ష కూడా లేకుండా ప్రతి దాంట్లో అంటే అందరూ సమానమే అని చెప్పి నిరూపించి మమ్మల్ని కూడా ఇది చేసుకోవాలనేసి కోరుకుంటున్నాము. దానికి వచ్చేసి మన ప్రీతమ నాయకులు మన ముఖ్య ఎమ్మెల్యే గారు అయితే మేము ఎప్పుడు ఏమి వెళ్ళి అడిగినా కూడా ఫస్ట్ మాకే ఇంపార్టెన్స్ ఇచ్చి రండమ్మా అని చెప్పి చేస్తూ ఉంటారు. అలాగే మిగతా అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అందుకనేసి ప్రతిరోజు మనదే అని అనుకునేసి మనం అన్ని రంగాల్లో గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన సిఐ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you sir.
Thank you madam, thank you very much. ఇప్పుడు దొంతు శారదా గారిని.
ఆ తండ్రి కోసం పెళ్లి చేసుకోకుండా చూసుకుంటున్నాము, అది ఎవరో కాదు నేనేనని చెప్తారు ఆ లెక్చరర్. చూడండి ఎంత విధిగా ఆడపిల్ల ఐదుగురు అబ్బాయిలు బయటికి వెళ్ళిపోయినా సరే ఆ అమ్మాయి తండ్రి కోసము పెళ్లి చేసుకోలేదు. ప్రతినిత్యం ఆ తండ్రి అది గుర్తు చేసుకుంటూ ఆమె క్షమాపణలు చెప్తూ ఉంటారు. అది ఆడ జన్మ యొక్క ఏంటంటే మనము సహించాలి, ఓర్పుగా ఉండాలి, ప్రతిదీ కూడా మనం సాధించాలి అనే తత్వం ఉండేది ఆడవాళ్ళకి. కాబట్టి ఆడవాళ్ళు అనుకుంటే ఏమైనా చేయగలరు. ఇప్పుడున్నటువంటి ఒకటే ఒకటి, పిల్లలకి ఎవరు దయచేసి సెల్ ఫోన్స్ ఇవ్వద్దు. తర్వాత ఇంకొకటి ఏంటంటే తల్లులు బయట దేశాలకు వెళ్ళి, మన ఎమ్మెల్యే గారు కూడా మన మదర్స్ మీటింగ్లో కూడా, మదర్స్ పేరెంట్స్ కమిటీ మీటింగ్లో కూడా గమనించారు, తల్లిలు వెళ్ళిపోయి అమ్మమ్మల దగ్గర ఉంటున్నారు ఆడపిల్లలు, వాళ్ళ మీద ఎక్కువ శ్రద్ధ చూపి నీట అంటే చివరి వరకు ఉన్నటువంటి వారందరికీ కూడా విషయాలన్నీ అందజేస్తారని చెప్పేసి ఇంకొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సీఐ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you madam. బాల్య వివాహాల గురించి చాలా చక్కగా చెప్పారు. అంటే మీ తల్లులు మీరు అందరూ కూడా.